అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి అండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పొడి వేసుకుని ట్రై చేయండి. ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాము. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఒక కప్పు కరివేపాకును అయితే తీసుకున్నాను. కరివేపాకును బాగా కడిగి పెట్టుకోవాలి. కరివేపాకు పైన చాలా డస్ట్ ఉంటుంది కదా, కాబట్టి కడుక్కుని ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టుకోండి. లేదు అంటే క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది. కంపల్సరీ కరివేపాకు అయితే ఆరాలి. తడిగా ఉన్న కరివేపాకుని అస్సలు వేపుకోకూడదు, వేపకండి మీరు కూడాని. అలా మొత్తం ఏదైనా క్లాత్ మీద వేసేసి కొంచెం సేపు ఆరనివ్వండి. ఆరాక చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈలోపు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. వెలిగించి స్టవ్ మీద పెట్టండి. అలాగే మంట అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఆకు అనేది వెంటనే మాడిపోతుంది. వేడెక్కాక కరివేపాకును అయితే వేసేయండి. కరివేపాకు అనేది మాడిపోకుండా వేపుకోండి. మనకి కరివేపాకు అనేది చాలా క్రంచీగా అయిపోవాలి. అలా వేగింది అనుకున్న తర్వాత కరివేపాకును తీసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఆకు అనేది బాగా వేగింది అనుకున్న తర్వాత సెపరేట్ చేసేయండి. వీడియోలో చూపించినట్టు వేగాయి అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సెపరేట్ చేసేయండి. అదే గిన్నెలో ఒక కప్పు కరివేపాకుకి 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 2 స్పూన్లు పచ్చెనపప్పును అయితే వేసుకోవాలి. అలాగే అందులో 2 స్పూన్లు మినపప్పును కూడా వేసేయండి. ఇవన్నీ కొంచెం సేపు వేగనివ్వాలి. పచ్చి శనగపప్పు కూడా వేగాక 2 స్పూన్ల మినపప్పునైతే వేసుకోండి. పోపులు అనేది అస్సలు మాడనివ్వకండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయాక 1 స్పూన్ ధనియాలు కూడా వేసేయండి. అలాగే 1 స్పూన్ జీలకర్రను కూడా వేయండి. నేను చెప్పిన కొలతలో మీరు ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా బాగా వస్తుంది. ఇవన్నీ పూర్తిగా వేగాకనే ఎండుమిర్చిని అయితే వేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని అయితే వేసుకోండి. నేనైతే 6 వేస్తున్నాను. ఇవి వేసాక ఎంతసేపు వేగవు, వెంటనే వేగిపోతాయి ఎండుమిర్చి. వాటిని కూడా వేసేసాక చిన్న సైజు చింతపండునైతే వేసుకోండి. 2 పిక్కలు ఉంటుంది అంతేనండి, ఎక్కువ వేసుకోకండి. 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేయండి. వేసేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అలా కలిపేసిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేయండి. అంతేనండి, కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.